జై శ్రీరామ్. ఇది 2019 మోడలు, ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2019 మోడలు, 12 నెలల రిజిస్ట్రేషను. ఫ్రంట్ టైర్లు వచ్చేసి 50% ఉన్నాయి. మారుతీ స్విఫ్ట్ VDi sir. 1,32,800 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. ఇందులో టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటుంది, బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది. కంపెనీ నుంచి వచ్చిన డెక్కు తీసి customer reverse camera, Bluetooth connection వేరే డెక్కు పెట్టించుకుంటు. నార్మల్ ఏసీ ఉంటుంది. 1248 CC. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. డోర్లు అన్ని ఒరిజినలే, గ్లాసులు కూడా అన్ని ఒరిజినలే, అన్ని బీజీ కోడ్తోనే ఉన్నాయి.
అది ఏంది అది 9599503 అది.
డోర్లు కూడా అన్ని ఒరిజినలే ఉన్నాయి. నాలుగు నాలుగు టైర్ 50% ఉన్నాయి.
675, 6 కావాలా?
డిక్కీ కూడా ఒరిజినలే. స్టెప్ని మాత్రం గుంటుంది సార్. డిక్కీ మొత్తం డిక్కీ డ్యామేజ్ అయితే ఏం లేదు, డిక్కీ మొత్తం ఒరిజినల్ ఉంది.
ఆరు కాదు.
యూట్యూబ్లో కూడా ఇప్పుడు వీడియో అప్లోడ్ అయ్యింది.
ఉన్నాయన్నట్టు ప్రైజ్.
ఫ్రంట్ గ్లాస్ కూడా ఒరిజినల్.
ఇంకోటి ఇది మనం చూసింది ఏదిరా శేఖర్? ఇదా? ఇంకోటి వచ్చేసి అది ఏంటంటే 2017, 6,25,000.
Right apron okay, timing chain లేదు, engine position okay, chassis position okay, left apron okay. ఇంకేమైనా ఈ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు నెంబర్, ఈ నెంబర్కి కాల్ చేయండి.